మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మహాశివరాత్రి ఈ నెల ఎనిమిదవ తేదీ రాబోతుంది. ఇది మన అందరికీ ఎంతో పవిత్రమైన రోజు. ఈసారి మహాశివరాత్రి శ్రవణ నక్షత్రం, ధనిష్టా నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలాంటి మహాశివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ మన అదృష్టం వల్ల ఈ నెల ఎనిమిదవ తేదీ అలాంటి మహాశివరాత్రి వస్తుంది. మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తరువాత వస్తున్న ఈ మహాశివరాత్రి ఎంతో అరుదైనది. ఈ మహాశివరాత్రిలోపు ఎవరైతే ఈ మాటను మీ మనసులో అనుకుంటారో వారికి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, పెళ్లి కాని వారికి వివాహం, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యం, ఇలా మీరు ఏది కోరితే అది జరిగి తీరాల్సిందే. అంతేకాదు, మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తరువాత వస్తున్న ఈ మహాశివరాత్రిలోపు ఈ మాటను మీ మనసులో అనుకుంటే ఆవు రూపంలో ఆ మహాశివుడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని దీవిస్తాడని మన పెద్దలు చెప్తున్నారు. ఈ మాట అనటం ఆలస్యం, మీ దరిద్రం మొత్తం పారిపోతుంది. మీ ఒంట్లోకి దివ్య శక్తి ప్రవేశిస్తుంది. మీ దశ మారిపోతుంది. అంతేకాదు, జన్మజన్మల తెలిసి తెలియక చేసిన మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. శివలోకం పొందుతారు. స్వర్గంలో సుఖాలు అనుభవిస్తారు. మీరు బ్రతికినంతకాలం ఎటువంటి లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి మహాశివరాత్రిలోపు ఏ మాట అంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈ రోజు ఖచ్చితంగా ప్రతి శివభక్తుడు విభూది ధరించాలి. ఈ రోజు నుదుటిన విభూదిని ఇలా ధరిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, ఏడు జన్మల పాపాలు పోతాయి. దీనికి సంబంధించి శివపురాణంలో గొప్ప వివరణ ఉంది. పూర్వకాలంలో ఒకసారి మందరగిరి పర్వతం మీద ఈశ్వరుడు సభ ఏర్పాటు చేశాడు. ఆ సభకి దేవతలు, గంధర్వులు, యక్షులు, దిక్పాలకులు, అష్టవసువులు అందరూ వచ్చారు. ఆ సభలో సనత్కుమారుడు ఈశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చేసి, దేవా, నీ అనుగ్రహం పొందే తేలికపాటి ఉపాయమేదైనా చెప్పండి అని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న ఈశ్వరుడు సనత్కుమారునితో ఇలా అన్నాడు. సనత్కుమారా, భస్మధారణ కన్నా నా అనుగ్రహం పొందే ఉపాయం ఇంకొకటి ఏదీ లేదు. భస్మధారణ ధర్మార్థ కామమోక్షప్రదము. ఇది దేవతా ప్రీతికరము, నాకు ఇంకా ఇష్టమైనది. గోమయంతో చేయబడిన భస్మము శ్రేష్టమైనది. భస్మాన్ని ముఖానికి ధరించాలి. విభూది మూడు రేఖలు కనుబొమ్మల చివరలు దాటరాదు.
మధ్యమ అనామికలతో పైరేఖ కింది రేఖ ధరించి బొటనవేలితో కుడి నుండి ఎడమకు మధ్యరేఖ గీయాలి. విభూది మూడు రేఖలు ఓంకార రూపము. అవి అకార ఉకార మకారాలకు ప్రతీకలు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదములకు ప్రతీక, త్రిమూర్తులకు ప్రతీక. భస్మధారణ చేసినవాడు మోక్షానికి అర్హుడు. బ్రహ్మచారులు, గృహస్థులు, సన్యాసులు అందరూ భస్మాన్ని ధరించవచ్చు. వైదిక కర్మలు చేసేటప్పుడు తప్పనిసరిగా భస్మధారణ చేయాలి. భస్మధారణ వల్ల పాపాలు పోతాయి. స్త్రీహత్య, భ్రూణహత్య మొదలైన ఘోర పాపాలు నశిస్తాయి. విధి విధానము తెలియకుండా విభూది పెట్టుకున్నప్పటికీ పాపములు, రోగాలు, పీడలు, బాధలన్నీ వదిలిపోతాయి. రుద్రాక్షమాల కంఠసీమను ధరించి భస్మధారణ చేసిన వాడు రుద్రుని వలె పూజ్యుడు అగును. భస్మధారణ చేసిన వారికి అన్ని తీర్థములలోనూ స్నానం చేసిన ఫలితం వస్తుంది. ప్రతి దినము భస్మధారణ చేసిన వాడు మరణానంతరం కైలాసం పొందుతాడని సనత్కుమారుడికి ఆ మహాశివుడు చెప్పాడు. ఇక శివరాత్రి రోజు విభూది ధరించకుండా శివుణ్ణి ఎవరూ పూజించకూడదు. విభూది ధరిస్తేనే శివానుగ్రహం కలుగుతుంది. ఈ ఒక్కరోజు విభూది ధారణ చేసి ఆ మహాశివయ్యను భక్తితో కొలిస్తే వారికి శివ సాయుధ్యం కలుగుతుంది. మహాశివరాత్రి రోజు విభూతిని పెట్టుకునేటప్పుడు ఒక శ్లోకం చదివి విభూది పెట్టుకుంటే శివానుగ్రహం వల్ల విశేషంగా అఖండ ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకే వశీకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం. ఈ శ్లోకం అర్థమేంటంటే, మాకున్న శోకాన్ని రోగాన్ని పోగొట్టి ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి, జనాకర్షణ చేసేటటువంటి, ముల్లోకాలకు పావనం కలిగింపజేసే ఈ విభూతిని నేను పెట్టుకుంటున్నాను అని చెప్పటం ఈ శ్లోకం అర్థం. ఇది చాలా శక్తివంతమైన శ్లోకం. మహాశివరాత్రి రోజు విభూతిని పెట్టుకునేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకం చదువుకొని విభూది పెట్టుకోండి. ఇలా ఈ రోజు చేస్తే ఆ మహాశివుడు తిరుగులేని విధంగా ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కాబట్టి మహాశివరాత్రి రోజు ప్రతి శివభక్తుడు భస్మధారణ అంటే విభూతిని నుదుటిన ధరించి ఆ మహాశివయ్యను పూజించాలి. శివపురాణం ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవాది దేవ, దేవతలు కాని మానవులు కాని వారి వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలంటే ఎవరిని సేవించాలి, ఏ రకంగా సేవించాలో కూడా వివరించమని అడిగారు. దానికి శ్రీహరి, దేవతలైన మానవులైన నిశ్చలమైన భక్తితో ఆ మహాశివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తీరతాయి. శివనామ సంకీర్తన చేసిన వారికి, శివపూజ చేసిన వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి. శత్రుబాధలు ఉండవు అన్నాడు.
ఆ మాటలు విని దేవతలు శివపూజా విధానాన్ని తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి విశ్వకర్మను పిలిచి దేవతలకు వారి వారి యోగ్యతను బట్టి శివలింగాన్ని చేయించి ఇచ్చాడు. ఇంద్రుడికి పద్మరాగంతోనూ, కుబేరుడికి బంగారంతోనూ, యముడికి గోమేదకముతోనూ, లక్ష్మీదేవికి స్ఫటికలింగము, బ్రాహ్మణులకు పార్థివలింగము, యోగులకు భస్మలింగము, ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా శివలింగాన్ని చేసి ఇచ్చారు. ఇక వారికి శివపూజా విధానాన్ని శ్రీహరి వివరించాడు. సాధకుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామస్మరణ చేయాలి. ఆ తరువాత కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆచమనం చేసి భస్మధారణ సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి. ముందుగా గణపతి పూజ చేయాలి. తరువాత కలశ పూజ, శంకు పూజ చేసి శంఖంలోని నీటిని పూజా ద్రవ్యాల మీద తన శిరస్సు మీద చల్లుకోవాలి. తరువాత పీఠ పూజ చేసి పరివార దేవతలను ధ్యానించి శివుని స్మరించి శివునకు అభిషేకం చేయాలి. నమక చమకాలతో ఏకాదశి రుద్రాభిషేకం చేయాలి. కైవల్య, అథర్వశిర, శ్వేతాశ్వర ఉపనిషత్తుల మంత్రాలతో అభిషేకించుట శ్రేష్టము. ఇవి తెలియని వారు పురుష సూక్తంతో అభిషేకం చేయవచ్చు. అభిషేకం పూర్తయిన తరువాత శివలింగాన్ని తుడిచి శ్రీగంధము, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు శివలింగానికి రాసి కుంకుమ విభూతితో అలంకరించాలి. ఆ తరువాత అష్టోత్తర సహస్రనామాలతో శివుణ్ణి పూజించాలి. తరువాత ధూప దీప నైవేద్యములు, తాంబూలములు, నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి. వండని వాటిల్లో ఆ మహాశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటేనే త్రినేత్ర స్వరూపం. కొబ్బరికాయకు కూడా ఈశ్వరుని వలె మూడు కనులు ఉంటాయి. అందుకే కొబ్బరికాయను ముక్కంటి అనే పేరుతో పిలుస్తారు. కొబ్బరికాయను తప్పక సమర్పించాలి. shivaratri రోజు కొబ్బరికాయ కొట్టి అందులోని నీరు ధారగా శివలింగం మీద పోసి ఆ తరువాత పీచు తీసి ఆ కొబ్బరి చిప్పలను ఆ మహాశివుడికి నైవేద్యంగా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఇక వండిన ఆహారంలో పాయసాన్నం అంటే ఆ మహాశివుడికి ఎంతో ఇష్టం. shivaratri రోజు పాయసాన్నం నివేదన చేస్తే చాలా మంచిది. ఇక ఈ రోజు పులిహోర పాయసం, దద్దోజనం ఈ మూడు నివేదన చేస్తే వారికి ఈశ్వరానుగ్రహం తప్పక కలుగుతుంది. అలాంటి వారు వద్దన్నా ధనవంతులు అవుతారు. ఇక ఈ రోజు ధనం కావలసిన వారు కమలాలతోనూ బిల్వదళాలతోనూ శివుణ్ణి పూజించాలి. పది కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వారు రాజు అవుతారు. ఐదు కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వారు మంత్రి అవుతారు. లక్ష పూలతో అర్చిస్తే కారాగార వాసం తప్పిపోతుంది. ఇరవై ఐదు వేల పూలతో అర్చిస్తే కన్యలకు వెంటనే వివాహం జరుగుతుంది. పన్నెండు వేల పూలతో అర్చిస్తే విద్యాబుద్ధులు అబ్బుతాయి.
పదివేల పూలతో అర్చిస్తే శత్రుబాధలు ఉండవు. రెండు లక్షల పూలతో అర్చిస్తే లోకం మీరు చెప్పిన మాట వింటుంది. వెయ్యి పూలతో అర్చిస్తే కొత్త వాహనం కొంటారు. అలానే ఈరోజు మోక్షం కావాలనుకునేవారు దర్భలతోనూ శివుణ్ణి పూజించాలి. దీర్ఘ ఆయుష్ కలగాలంటే శివుణ్ణి గరికతో పూజించాలి. పుత్ర సంతానం కలగాలంటే శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించాలి. శత్రునాశనం జరగాలంటే జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. ఒంట్లోని రోగం నాశనం అవ్వాలంటే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలంటే ఈ రోజు శివుణ్ణి సన్నజాజి పువ్వులతో పూజించాలి. బంగారం కావాలన్నా ముక్తి కలగాలన్నా జమ్మి ఆకులతో శివుణ్ణి పూజించాలి. పాడి పంటలు బాగుండాలంటే గోరెంటాకు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే అక్షతలతో పూజించాలి. సంతాన ప్రాప్తి కలగాలంటే ఆ మహాశివుణ్ణి మంచినీటితో అభిషేకించాలి. వంశాభివృద్ధి కలగాలంటే ఈరోజు ఆవునేతితో అభిషేకం చేయాలి. ఇక శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి. శివ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమశివాయ అనే మంత్రాన్ని లక్ష సార్లు జపిస్తే పరమేశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. మూడు లక్షల జపం చేస్తే మనోభిష్టం తీరుతుంది. నాలుగు లక్షల జపం చేస్తే కలలో ఈశ్వర దర్శనం కలుగుతుంది. రెండు లక్షల జపం చేస్తే సభా గౌరవం దక్కుతుంది. లక్ష జపం చేస్తే శరీరం పవిత్రమవుతుందని శ్రీహరి దేవతలకు వివరించినట్లు శివపురాణంలో వివరణ ఉంది. ఇక మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తరువాత వస్తున్న మహాశివరాత్రిలోపు ఎవరైతే ఎంతో శక్తివంతమైన ఈ మంత్రం అంటే ఓం నమో భగవతే రుద్రాయ అని మూడుసార్లు మనసులో అనుకుంటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం, పెళ్లి కాని వారికి వివాహం, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యం, ఇలా మీరు కోరింది జరిగి తీరాల్సిందే. అంతేకాదు, మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తరువాత వస్తున్న ఈ మహాశివరాత్రిలోపు ఈ మాటను మనసులో అనుకుంటే ఆవు రూపంలో ఆ మహాశివుడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని దీవిస్తాడని మన పెద్దలు చెప్తున్నారు. ఈ మాట అనటం ఆలస్యం, మీ దరిద్రం పారిపోతుంది, మీ ఒంట్లోకి దివ్యశక్తి ప్రవేశిస్తుంది, మీ దశ మారిపోతుంది. అంతేకాదు, జన్మజన్మల తెలిసి తెలియక చేసిన మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. శివలోకం పొందుతారు, స్వర్గంలో సుఖాలు అనుభవిస్తారు. మీరు బ్రతికినంతకాలం ఎటువంటి లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రాయుక్తుడైనప్పుడు వస్తుంది.
ఆ మహాశివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. మహాశివరాత్రి నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి ఏ రోజు, అలానే మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు మహాశివరాత్రి ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి తొమ్మిదో తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి తొమ్మిదో తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు మహాశివరాత్రి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి ఎనిమిదవ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే మార్చి తొమ్మిదవ తేదీ వస్తుంది. పదకొండు యాభై నాలుగు ఏఎం నుండి పన్నెండు నలభై రెండు ఏఎం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ నలభై ఎనిమిది నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి ఎనిమిదో తేదీ తొమ్మిది పదిహేడు పిఎం నుండి మార్చి తొమ్మిదో తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం నుండి మూడు పంతొమ్మిది ఏఎం వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ తెల్లవారుజామున మూడు పంతొమ్మిది ఏఎం నుండి ఆరు ఇరవై ఏఎం వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి ఎనిమిదో తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది.